మేళం అండి ఇది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తుల వారి మేళం అంటారు. ఇది మాఘమాసంలో ఆదివారం చేసుకోవాలి.
మాఘమాసంలో ఆదివారం మొదలు పెట్టుకోవాలండి. ఆహా!
చేస్తున్నారు?
త్రిమూర్తుల వారి మేళం అండి ఇది.
ఆ!
తొమ్మిది మేళాలండి.
ఆహా!
ఆ!
ఇక్కడ ఇది మట్టి పమ్మిదలు ఉదయం జిగురు మట్టి నానబెట్టుకునండి, పమ్మిదలు చేసుకుని ఆరబెట్టుకోవాలి.
మీరే చేసారా?
నేనే చేశాను.
అబ్బో! చిట్టి చిట్టి.
ఈ ఏమో సాంబ్రాణికండి, సాంబ్రాణి కనుకలకి.
ఆహా!
ఈ ఏమో మల్లి దుబ్బులు, ఎల్లి దుబ్బులు ఇవి తెచ్చుకుని మూడు ఉండలు చేసుకుని మూడు పైసలు అంటించుకుని ఇలాగా పెట్టుకోవాలి.
ఆహా! ఆ! ఓకే. ఆ! ఆ!
ఇది బాగా ఇది దీనికి అవసరం అన్నమాట త్రిమూర్తుల వారి మేళానికి బాగా.
ఈ దుబ్బులు అవసరం. ఆహా!
మళ్ళీ గంజాయి ఒకటి అవసరం అండి.
గంజాయి. హ్మ్.
ఒక్కొక్క పొటాకి ఒక్కొక్క మూడేసి చెంబులు, ఓ మూడేసి కొబ్బరికాయలు, మూడేసి తాంబూలాలు అలా పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. ఇటు ఇటొచ్చి ఇంకేమున్నాయి?
ఇందులో గాను నుండి తప్పనిసరిగా వేసుకోవాలండి.
ఇటు తిరిగి చెప్పు. అంటే బాగా పడటానికి. ఓకే.
తప్పనిసరిగా.
అచ్యుత్ గారు ఏం చేస్తున్నారు?
త్రిమూర్తుల మేళానికి ప్రసాదం చేస్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్.
అవునా?
దీనికి కావాల్సిన సామాన్లు తమలపాకు ముక్కలు చేసి వెయ్యాల.
ఓకే. ఆహా! ఓకే.
ఇది చెక్క ఉంటుంది కదా, చెక్క ముక్కలు చేసి వెయ్యాల.
ఆ! ఓకే.
ఇది గంజాయి, ఇది బాగా ఇంపార్టెంట్.
ఓకే. గంజాయి ఎలా ఉంటదో చూడనివ్వండి.
ఓకే.
అదే మనకు తెలీదు కదా గంజాయి ఎలా ఉంటదో.
అవునండి, అవునండి.
ఆ! ఓకే.
ఇది గంజాయి.
ఓకే.
ఇది బెల్లం.
హ్మ్. బెల్లం ఏటి మెత్తగా.
బెల్లం కోరి వేసి తొందరగా కలుస్తుందని మెత్తగా చేశాను.
ఓకే. మెత్తగా చేసారా? ఓకే.
ఇవి మొత్తం అన్నీ సమానంగా కలిపేసి
ఆ!
స్వామికి నైవేద్యం పెట్టాలి.
ఓకే. ఇప్పుడు మనం సలివిడి ఎలా చేస్తామండి వడపప్పుని?
అలా చేసి ఎగస్ట్రా ఇవన్నీ తమలపాకు, గంజాయి, చెక్క మూడు వేసి చలువలు చేయాలి.
ఆ! మూడు కలిపిది. ఆ! త్రిమూర్తుల మేళానికి ఇది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఓకే.
భవానీ గారి ప్రసాదం రెడీ అయిందండి.
ఓకే.
ఈ ప్రసాదం మర్రి ఆకుల్లోనే పెట్టాలి.
అవునా?
దేవుడికి నైవేద్యం మర్రి ఆకులు వేసి మర్రి ఆకుల్లో పెట్టాలి నైవేద్యం.
ఓకే.
అది మర్రి ఆకులన్నీ ఇంపార్టెంట్ అండి పూజకి.
హ్మ్. ఈ పూజకి. ఓకే. చేస్తుంది కదండీ.
ఇందాక పిన్ని ప్రసాదం చేసింది కదండి, అవి మూడేసి ఉండలు మర్రాకుల్లో పెట్టాలి.
ఆహా! ఒక్కో దేవుడి పటం దగ్గరే మూడుండలా?
మా పూర్ణగాడి పుట్టినరోజుకి ఫస్ట్ పుట్టినరోజుకి చేసాను చూడు పైన మేడ మీద.
విజయ అక్కడ ఒక కుండ పెట్టినట్టున్నా. ఓకే.
పూర్ణగాడు ఫస్ట్
ఎంత పెట్టాను కదా.
ఆ, పెట్టింది.
ఎడికి చదువుతాడు ఇవి ఎలాగే వెళ్ళు.
అలాగే.
ఒక రెండు మొక్కలు ఒక పేజ్ చదివి చాటుతో
ఇలాగే ఇలాగే.
చెప్పింది.
నమః. ఓం దీర్ఘాయ నమః. ఓం సుతీర్థాయ నమః. ఓం అవిఘ్నాయ నమః. ఓం ప్రాణదాయాయ నమః. ఓం మాధవే నమః. ఓం పునర్వసవే నమః. ఓం మధువాహాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సిద్ధియే నమః. ఓం శ్రీ బలాయ నమః. ఓం నవనాయకాయ నమః. ఓం హంసాయ నమః. ఓం బలినే నమః. ఓం బలాయ నమః. ఓం ఆనందదాయ నమః. ఓం గురవే నమః. ఓం ఆగమాయ నమః. ఓం అనలాయ నమః. ఓం బుద్ధియే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం సుఫలాయ నమః. ఓం జ్ఞానదాయాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం శశిబిందవే నమః. ఓం పవనాయ నమః. ఓం ఆధారాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం శౌర్యాయ నమః. ఓం అనిలాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుకృతినే నమః. ఓం తపసే నమః. ఓం భీమాయ నమః. ఓం గదాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం లోహితాయ నమః. ఓం సమాయ నమః. ఓం అజాయ నమః. ఓం వసవే నమః. ఓం విషమాయ నమః. ఓం మాయరూపాయ నమః. ఓం కవయే నమః. ఓం వేదంగాయ నమః. ఓం వామనాయ నమః. ఓం విశ్వతేజసే నమః. ఓం వైద్యాయ నమః. ఓం సంహరాయ నమః. ఓం దమనాయ నమః. ఓం దృష్టధ్వంకాయ నమః. ఓం బంధకాయ నమః. ఓం మూలధారాయ నమః. ఓం అజాయ నమః. ఓం అజితాయ నమః. ఈశ్వరాయ నమః. ఆదుల చరిత్రమును మాటి మాటికి వినను అమృతం వల్లే ఉండు. శ్రీపురము అనే గ్రామం నందు మధుసూదనుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడు అగుటచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునికి ఒక కుమారుడు జన్మించెను. తల్లిపాలు లేనందున పిల్లవాడు ఎలా బ్రతకగలడు? పాలు చాల చాలనందున ఆ బాలుని శరీరము దినదినము కృషించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇట్లనెను, అయ్యా, నేను చెప్పిన మాట శ్రద్ధగా వినండి.
అక్కడెక్కడ పోయకూడదు, ఉండిపోతున్నాం అలానే.
మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవును ఒకటి తీసుకురండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా?
ఉండే ఉండే కట్టలు ఉంది, కట్టలు చెప్తుంది లేదు.
మనము చూడగా కడు కడు భేదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలాగనూ దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకములో దేవుడా, నీవు మా ఇంటి బీదవారింటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? మా శిశుహత్య నాకు ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుండగా పిల్లవాని ఘోష చూసి ఏమీ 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 తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలము వగైరా చిల్లర సామాన్లు సంతలో అమ్మి ఆ అమ్మిన సొమ్ము ఐదు రూపాయలు ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూసి సంతోషించి పెనిమిటితో పెనిమిటిని చూచి, అయ్యా, ఈ సొమ్ము తీసుకువెళ్ళి పాలిచ్చే ఆవుని కొని తీసుకురని చెప్పమన్నది.
గంధాలు
అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారము ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలను పట్టుకుని గ్రామ గ్రామము తిరిగాను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడు వంతుడగు షావుకారుండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యములు ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునకు ఆ షావుకారు సరి సమానంగా ఉన్నాడు. అతని ఆవులు అన్నీ పాలతో నిండి ఉన్నది. దైవఘటన మాత్రం మరో విధముగా ఉన్నది. అతని అతని ఆవుల్లో బోధ అనే ఆవు ఉండెను. అది మిగులు దుష్టబుద్ధి కలది. బయటకు మే మేతకు వెళ్తే పరులు వ్యవసాయంలో చొరబడి తినేస్తుంది. ఒక దినమున షావుకారు చూస్తుండగా వేరే వారి పొలంలో చొరబడి పండిన పంట తిని తినివేయుచుండెను. అది చూసి షావుకారు అతి కోపంతో ఇంకో ఇంకా దీని ముఖము ముఖము చూడకూడదు, ఆవుని ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందువల్ల మీ మీకు మంజూరు లేదు, ఐదు రూపాయలకే ఇచ్చేస్తాను అని షావుకారు అనగా, ఆ ఐదు రూపాయలు నేను ఇస్తాను, ఆవు దూడ రెండు నాకు ఇప్పించండి అని బ్రాహ్మణుడు అనగానే, ఆ ఓ బ్రా ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అన్ను. అంత బ్రాహ్మణుడు, మీరు షావుకారులు అయి ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యము అసత్యవంతులవుతారు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని అది తన మదిలో విచారించి, తెలియక అని అనివేశాను. ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో, ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యము ప్రా ప్రాప్తించు ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుని చూచి చెయ్యి చాచినాడు.
నా ఫోన్ ఎక్కడుందంటే
వెంటనే సొమ్ము పుచ్చుకుని ఆవును దూడను బ్రాహ్మణునికి షావుకారు ఇచ్చివేయగా ఆ ఆవును దూడను తోలుకుని అచ్చటి నుండి బయలుదేరి తన ఇంటికి వచ్చి వేసినాడు.
నూనెలో ఉంచాను.
ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూచిన కలువ వలె సంతోషించుండు. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందినది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత ఆవు ఎటు ఎటుపోయినదో కనిపించలేదు. ప్రొద్దు పోయేడి వేళ అయినది. ఆవు రాకపోవడంతో చూచి బ్రాహ్మణుడు వెదకబోయినాడు. వీధుల్లోనూ సమీపంలో ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేలుకుని ఆవును వెతుకు వెతుకుటకై బయలుదేరి కొంత దూరము నడిచి నడిచి వెళ్ళి తోటలోనొక చెట్టును చూచినాడు. మధుసూదనకు త్రిము త్రిమూర్తుల త్రినాథ దేవులు దర్శనమిచ్చుట. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చుని ఆయాసం తీర్చుకుని లేచిపోవచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుతో, ఓ విప్రుడా, నీ మనసుకు జోడించి, అయ్యా, నేను కడు పేదవాడిని, భిక్షమెత్తుకుని బ్రతికేవాడిని. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించటలేదు. ఈ దినము శ్రీపురం శ్రీపురంలో సంత అగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతికెదను. ఎవరైనా దొంగలించి తీసుకుపోయినట్టున ఆ సంతలో అమ్ము అమ్ముతారు కదా త్రినాథ స్వాములారా.
అగరబత్తులు ఒకటి చాలు.
ఈ ఉద్దేశముతో నేను వెతుక్కుంటూ వెళ్ళుచున్నాను అని తన సంగతి చెప్పినాడు. అది విని బ్రాహ్మణునికి త్రిమూర్తులు, నీవే నీవెలాగూ సంతకు వెళ్ళుచున్నావు గనుక మా నిమిత్తము ఏమన్నా కొన్ని దినుసులు కావాలి కావాలని అడిగి త్రిమూర్తులు ఇట్లనిరి. ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆవు ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు నాకు పైసలు ఎక్కడూ దొరకను. నేను పేదవాడిని కదా, భిక్షమెత్తుకుని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరింట పొద పొద కనిపించుచున్నది కదా, దాని మొదట మూడు పైసలు ఉన్నవి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరింట గడ్డి మొదలు పైకి లాగేసరికి మూడు పైసలు దొరికినవి. ఇంకా ఉండునేమో అని ఆ చెట్టు ఆ చెట్టుని ఇంకను పైకి లాగుచుండెను. అది చూచి త్రినాథుల వారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు ఇంక లేవు, ఎంత దొరికితే అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అతడి నుండి వెళ్ళిపోయాను. కొంత దూరం వెళ్ళేసరి వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు క్రింద నిలిచి చేతులు జోడించి త్రిమూర్తులు త్రినాథులు ఇట్లు పలికిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావని అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగనూ తెస్తాను అని ప్రశ్నించగా, నీపై నీ నీ పై మీద గావంచాలో తెమ్మని త్రినాథులు అన్నారు. అందుక బ్రాహ్మణుడు, గావంచాలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్ జగత్కర్తలు, నాతో కపటము చెబుతున్నారు అని అనగా, ఓయి, నీతో కపటము చెప్పలేదు, మమ్ము తలుచుకుని నూనెను గావంచాలో పోసి తీసుకుని రమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలోకి ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు. త్రినాథుల కరుణచే పై పంచలో నూనె నిల్చుట. ఆకులు వక్కలు గంజాయి తీసుకుని నూనె కోసం బజారుకి వెళ్ళి తేలికల తెలికల వానితో ఒక పైసా నూనెను గావంచాలో పోయి పోయమన్నాడు. అందుకలా తెలకలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణునికి పిచ్చి పిచ్చివాడు కాబోలు అని నూనె లేదని చెప్పి చెప్పినాడు.
అగరొత్తి పుల్లతో లేకపోతే రెండు ఒత్తులు ఇక్కడ కప్పార వెలిగించు, దాంట్లో
తల ముడేసుకో.
చెప్పినాడు. అక్కడ నుండి వెళ్ళి ఒక ముసలి తెలికలవానితో నూనె అడిగినాడు. అంత ముసలివాడు దిగమట్టము నూనె ఎంతటిది కావాలని అడగగా ఒక పైసా నూనె మాత్రము ఇమ్మని బ్రాహ్మణుడు గావంచాన్ని చూపించినాడు. తెలికలవాడు తెలికలవాడు ఈ బ్రా ఈ బాపనయ్య వికారపు వాడు కాబోలు, విని మోసము చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్రను తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు గావంచ కొన చెంగు పట్టుకుని అచ్చటి నుండి వెళ్ళిపోయాడు. అంతే తెలికలవాని కుండీలో నూనె కొంచెము లేకుండా పోయినది. అది చూచి తెలికలవాడు మూర్ఛపోయినాడు. తెలికలవాడు వాళ్ళందరూ పరిగెత్తుకుని వచ్చి ముసలివాడి ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చోబెట్టినాడు. ఏమి చెప్పుదును, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పట్లో ఇప్పుడిట్లి వెళ్ళిపోయినాడు. కుండలో చూడగా నూనె నూనె లేదని చెప్పగా అందరూ విచారించారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము మమ్ము కూడా నూనె అడిగినాడు, లేదని మేము అనగా వెళ్ళిపోయాడు. ఈ లాగున ఇలాగన అందరూ విచారించి పరిగెత్తుకుని ఆ విప్రుణ్ణి వెళ్ళి ఇలా అన్నారు, విప్రుడా విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చేదను, పట్టుకుని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళినాడు. ఈసారి ముందు ముందు తెచ్చిన దుత్తతో చమురు సరిగ్గా కొలవగా ఎప్పటి వల్లనే దుత్త భర్తీ అయిపోయినది. అది చూచి ముసలి తెలికలవాడు ఆనందము చెప్పలేక చెప్పలేనివి కాకపోయినది. విప్రుని గావంచాలో చమురుని ఉంచినారు. అది పట్టుకుని విప్రుడు వెడలిపోయినాడు. త్రిమూర్తుల వారికి పై సామాన్లు ఇచ్చి ఇచ్చివేసి వారిని సెలవు అడిగినాడు. త్రినాథుల ఆనపై బ్రాహ్మణుడు మేళా జరుపుట. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూసి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను, నీవు త్రినాథుల త్రినాథుల సేవ చేసేదివి, నీ దరిద్రము పటాపంచలే అధిక సంపదలు కలిగినని త్రినాథులు అనగా, అది విని స్వామి, ఏ ఏ వస్తువులు మమ్మ మిమ్మల్ని పూజ చేయగల చేయగలనగా త్రినాథులు ఇలాగన్నారు, ఓ ద్విజుడా వినుము, ఈ పూజకు అధిక ద్రవ్యము అక్కరలేదు, కొంచెముతో తృప్తి పొందుదుము. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసల సామాగ్రి చాలును. త్రిమూర్తులు పూజా ద్రవ్యములు ఇంతవే ఇంతే మాకు వీనితో మేళా చేయుట. మూడు మూడు మట్టి చిలుకలయందు చిలుములయందు గంజాయి నలిపి అందులో నిప్పును ధూపం వేయవలను. దీప ప్రమిదలు మూడు చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్క చెక్కలు జా జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలి జాములో నీ ఇంటిలోని ఇంటిలోనికి నీ స్నేహ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచట ఉంచి సకల పదార్థములు స్వాములకు సమర్ సమర్పించవలెను. అలాగనే చేసిన సకల పాపములు నివారించను. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు గంజాయి ముందు తయారు పరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచ చెంగు చీరి ఒత్తులు వే వేయమని ద్విజుడికి చెప్పిన చెప్పుచున్నారు. నేను బీద బ్రాహ్మణుని, భిక్షమెత్తుకుని దినము గడుపుకుని కుటుంబ పోషణ చేసుకుంటున్నాను. అన్నవస్త్రములు బహు కష్టముగా ఉన్నది. దీపము ముట్టించుటకు అగ్గి లేదు. నా గావంచ ఒత్తులకు ప్రాప్తమైనది. నాకు నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబం వారు ఉపవాసములతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని యావగించుకుని ద్విజుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు నీ ఆవు వెయ్య దొరుకుతివి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు.
ఇవి కూడా వెలిగించేసి కదా మూతని.
వస్త్రములు కూడా దొరుకును దొరుకునని చెప్పినారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకు ఎప్పుడు కలుగుతుందో అప్పుడు నేను ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాను.
వెలిగిస్తాను.
ఈ మాట సత్యము అని చెప్పినాడు. దీపం వెలిగించుటకు అగ్గి లేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములతో నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగినది. అది చూచి బ్రాహ్మణుడు ఆది ఆనందించి స్వామికి మేళ సమర్పించినాడు. మేళ ఇచ్చేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండం ప్రణామములు నసరి నసరించినాడు. త్రినాథులు బ్రాహ్మణునికి అనుగ్రహించుట. త్రిమూర్తులు వద్ద సెలవు పొంది కొంచెము దూరము నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను చూసి సంతోషించి త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చెయ్య చేసినాను అని భావించుకుని ఆవును దూడను తోలుకుని ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూచి అధికంగా సంతోషించి సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజ సమర్పించినాడు. చేయవలసిన కార్యక్రమాలు అందరికీ విశదముగా తెలియపరిచినాడు. తన స్నేహితుల్ని రప్పించి వెనుకటి వలె మేళ సమర్పించినాడు. మేళా చేయి పద్ధతి అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసినారు. అందరి ఇండ్లయందు సుఖ సంతోషములు నిండెను.
సాంబ్రాణి వెలిగించేసాను.
దానివల్ల షావుకారులందరూ వ్యాపారములు మూసివే మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసినారు.
అదేది సాంబ్రాణి ఇలాగ వెలిగించు.
రాజు త్రినాథులను తోలనాడి మేళాన్ని నిషేధి నిషేధించుట.
సాంబ్రాణి.
వారిని చూచి రాజు, మీరందరూ ఎందుకు వచ్చినారని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలెను. మధుసూదనుడను బీద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకుని జీవించేవాడు.
శ్రీపురముకు వెళ్ళి వచ్చి త్రినాథుల మేళ ఆచరించినాడు.
గంజాయి సాంబ్రాణి
త్రినాథులు ఏ దేవతలు? వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగా సకల సంపదలు అతడికి కలిగినవి. ఊరిలోనున్న రైతులు యాభై మంది త్రినాథ మేళా చేసినారు. గుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళా చేసినారు. అందరూ మోక్షమొందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి. మీ మా క్రయ విక్రయములు ఎలాగనో జరుగుతాయి అని చెప్పగా రాజా రాజు మాటలు విని చాలా కోపం తెచ్చుకుని సకల జనులకు పిలిపించి కోపంతో ఇట్లన్నాడు.
వెలిగించండి మొత్తం. సాంబ్రాణి
త్రినాథుల దేవతలు ఏమి దేవతలు?
ఈ లేవు.
వారిని మీరు ఎలా పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఈ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల జరిమానా ఇచ్చి ఆరు మాసాలు ఖైదుల్లో ఉండవలసింది. అట్లు గాని ఎడల శూలం వేయబడును అని అనగా రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. త్రినాథుల రాజుపై కోపించుట యువరాజు మరణము. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజును దండన విధించినారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయినాడు.
ఇంకో ఆకుకూరం కావాలి.
నగరంలో ఏడుపు ఘోష వినిపించి వినిపించుచున్నది.
ఉందో
అర్ధపురం అర్ధపురం
ప్రజలందరూ విని రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నా అనుకుంటున్నాడు. కుమారునికి ముఖం చూస్తూ రాజు ఏడ్చుచున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనము చేయుటకే స్వర్ణ భద్రాది నది తీరం నందు ఆ శవం నుంచున్నారు. త్రినాథుల దయతో యువరాజు బ్రతుకుట. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బ్రతికించు బ్రతికించి వేదము, మనము పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. రాజును వారి సమూహమును చూచి, మీరందరూ ఆ నదీ తీరమునకు ఎందుకు వచ్చు వచ్చినారు? ఏల విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పండుకుని ఉన్నాడు?
ఈ కింద పెట్టిద్దాం లేకపోతే.
ఇతడి శరీరంలో చల్ల చల్లదనము కలదే అని అడగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలము? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజు ఏమి దోషము చేసినాడో గాని ఇతడు చనిపోయినాడు. ఆయనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రిమా త్రినాథుల వారికి రాజు అపరాధము చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథుల్ని భుజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. ఈ మా మేళ చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథ త్రినాథమూర్తులు అదృశ్యమైనారు. అందరూ వారి మాటలు విని త్రినాథ స్వాముల పేరు ఆ రాజు తనయుని చెవిలో చెప్పినారు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకుని ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూచి అందరూ సంతోషంతో పొంది సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తులు పేరును మాటి మాటికి స్మరించారు. అందరి నోటి నుండి వెలువడి పలుకులు సముద్ర గర్జన వలె వినిపించుచున్నవి.
వర్తకుడు త్రినాథుని మేళా చేయుటకు మొక్కుకొనుట. అటువంటి సమయంలో ఒక వర్తకుడు ఓ ఊ ఆ ఊరి మీదుగా తన వాడలో విదేశములకు సరుకులు తీసుకెళ్ళి తీసుకెళ్ళుచున్నాడు చుండెను.
వేసేద్దాం ఇంకెందుకు.
ఆ వాడలను నడిపి నడిపించుకుని స్వర్ణ భద్రాది నది తీరమున ప్రవేశించాడు. ఘోష చేసిన స్థలము దగ్గరకు వెళ్ళినాడు. వారిని చూచి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరెలా స్మరించుచున్నారు? విన వినడానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారి మనుషులు రాజుగారి మనుషులు ఇట్లా అన్నారు. ఓ వర్తకుడా, వినుము.
దగ్గనా?
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని వారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందున మన్నించినందున అపరాధుడైనాడు. అప ఆ అపరాధము వల వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతన్ని మేము తీసుకొచ్చి అగ్ని సంస్కారము చేయి చేయుటకు కూర్చుని ఉన్నాము. ఇది చూసి ఆ ప్రభువుకు ఆ ప్రభువులకు దయ కలిగినది. వచ్చి వీన్ని బ్రతికించిరి. అందుకే ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము ఒప్పుకున్నాము. ఆ వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. ఆ విధము ఈ విధముగా మీరు ఈ విధముగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటు అటువంటి ప్రభువులు ఎక్కడుండరో, చనిపోయిన రాజకుమారుని బ్రతికి
ఇదే ఇది
ఇందులో కూర ఇందులో నూనె వచ్చేస్తాను, నూనె ఒత్తుని ఒత్తు
కూర్చుండెను. నా వాడలు ఒడ్డున అడ్డుకొని ఉన్నవి. నేను ఈ వడ ఈ వాడపై వెళ్ళి
లేదా లేదా
అంటే వేసినాను నూనె లేదు.
వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టము రాకపోయినట్లయితే ప్రభువుల వారికి ఐదు మేళాలు చేస్తాను. ఇట్లు మనసులో సంకల్పించుకుని వాడపై కూర్చుని నడిపించుకుని వెళ్ళిపోయాడు. పై దేశంలో దేశము వెళ్ళి అచట గొప్ప లాభములను పొంది తిరిగి వచ్చి వాడ నడి ఒడ్డున లంగరు కేయించి ఇంటికి వెళ్ళినాడు.
ఎలా రాను అక్కడికి? ఇలా వేసుకుంటే కొంచెం
మేడ చేయకపోతే వాడ మునిగిపోవుట. తన నౌకర్లందరూ వాడలోని ధనమును మోసుకుని పోయినారు.
చీర తీసుకో.
ధనమును ఇంటిలో వేసి వేసుకుని షావుకారు సంతోషములతో ఉన్నాడు.
అన్నట్లు వేసుకుంటారా కూర్చుంటా. మేళాలు అన్నీ అర్పించినట్టు అవుతుంది అన్నట్లు.
ధనమును చూచి ప్రభువులందరికీ ప్రభువుల వారి మేళాలు మరచెను. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన చేసినారు. వాడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు వాడలో ఉన్న వారందరూ నీటిలో మునిగిపోయినారు.
మీ దగ్గరికి వెయ్యి అందులో.
అది తెలిసి అతడు కూడా భూమిపై పడి గోల పెట్టినాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఏడ్చుచుండగా ఆకాశంలో నుండి త్రిమూర్తులు త్రినాథులు, నీకు మేళ నీవు మాకు మేళాలు ఇచ్చినావు కావు, అందుచేతన వాడ మునిగినది.
అంతొచ్చుగడ మంట లేనిది.
నీవు ఐదు మేళాలు సమర్పించినట్లే అయినా నీ వాడ నీకు ప్రాప్తించును అని సెలవిచ్చినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసి ఉంటిని, ప్రభువులు మహిమను మరచి మరచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకుని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి
ఇది
వస్తుంది.
స్నేహితులను రప్పించి ప్రభువులు వారికి మేళ సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన వాడ వెంటనే పైకి తేలినది. అది చూచి పట్టలేని సంతోషం పొందెను. పరిచారకులు నౌకర్లు వాడలో గల మిగిలిన ధనమును కొని కొనిపోయినారు. ధనమును మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. గంజాయి ఆకులు చెక్కలు అన్ని అన్ని స్వామివారికి మేళ సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములు చేసినారు.
వెయ్యి దానికి వెయ్యి.
రాజ్యమంతా త్రినాథ స్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. గ్రుడ్డివానికి చూపు, కుంటివానికి కాళ్ళు వచ్చుట. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు త్రోవను పోయేవారితో, అన్నా మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడకు వెళ్ళుచున్నారు అనెను. వారు మేళ చూచుటకు కనిరి.
హిందూ రాలేదు.
అది విని గ్రుడ్డివాడు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూ చూస్తారు. నీ మూర్ఛపోయినాడు. శిష్యుడు గురువుతో పట్టుకుని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా తమరు త్రినాథ స్వామి వారికి అపరాధం అపరాధులు, త్రినాథ మేళను పాడు చేసినారు.
ఎలా ఉన్నాయి లాస్ట్లో ఇంకా
అందుకే మీకు ఇది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారిని మేళాను చేసిన ఎడల మీ భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడు అనగా, ఆ మాట విని గురువుగారు ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకోగడగా ఒప్పుమనగా ఒప్పుకోనగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళ పాడు చేసినందుకు నాకు తగిన శిక్ష దొరికినది. నేను మూర్ఖుణ్ణి.
పేపర్లు కింద కొబ్బరికాయలు కొట్టుకుని
అప ప్రభువుల వారికి మహిమ తెలుసుకుని పెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు. నేను త్రోవ చూపుతూ ఉంటాను.
గంజాయి సాంబ్రాణి.
నిశ్చింతముగా ఇద్దరము మేళాకు చేరుకుందాం అని సొట్టవాడు చెప్పినాడు.
విరుగు అడుగుతలేదు వీటిని కూడా
అంతని మాటలు విని గ్రుడ్డివాడు సొట్టవానితో భుజం భాగములుగా వినాయకుని ఉంచవలను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలను. అందరూ నిర్మలమైన మనసుతో కూర్చుని కథ వినవలెను. ప్రసాదములు అందరూ పంచుకుని సేవించవలెను. ఈ విధముగా త్రినాథుల పూజలు తరి పూజించి తరించండి. ఈ కథను సీతాదాస్ చేయుచున్నారు. త్రినాథ త్రినాథ.
మా ఇంట్లో పో ఫోటోలు నిచ్చి ఉంటాయి, ఫోటోలు సెంబులు. ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఎరువులు ఇచ్చేసి సెంబులు వదిలేసాను మర్చిపోయి.
ఈ కాయలు ఇవ్వాలి
ఇగో ఏట్లో పెట్టాలంట.
అయిపోయాను.
ఏట్లకి అయ్యాడు పెట్టి పెద్దకాయలు ఈ మధ్యలో
అవి అవనే
ఇంకమ్మా.
అక్కడ పెట్టాలి. ఇలా పెడుతున్నాను మరి.
అదే వేసాను కదా అందులోని.
తిరిగేది
మామూలుగా సాంబ్రాణి.
అందులోనే కలిపేసి
ఓ దెబ్బకి
బలం లేదు. కొబ్బరికాయలు
రంపుగా ఉన్నది
ఏంటి ఇలా వచ్చింది.
మొక్క వచ్చిందా?
పొయ్యి మీద ఏం గట్ట పెట్టలేదు కదా, మాడింది కింద.
దగ్గు రాకుండా
ఏమన్నా పెట్టారా?
మొత్తం అన్ని దేవుళ్ళకి అన్ని దేవుళ్ళకి
దగ్గు రాకుండా
ఎంత ఆగించాను. ఇలాగే ఇలా ఇలాగే అలాగే వెలిగించుకుంటావు. ఇలా చేస్తే ఇవి
ఇలాగేది బాగానే రొంపొచ్చేసింది గురించి ఇంకా.
వెలిగించుకున్న తర్వాత అలా కింద ఆడకూడదంట, ఒక్క తలంటి కూడా రాలకూడదంట.